రైతులు గతంలో సంవత్సరన్నర పాటు పోరాటం చేసిర్రు. తర్వాత మోడీ కూడా పార్లమెంట్ సాక్షిగా అనేక హామీలు ఇచ్చినారు. మళ్ళీ ఎందుకు పోరాటం స్టార్ట్ అయింది అనే చర్చ మీడియాలో ఒక వర్గం పెడుతుంది.
మొదటిది ఏంటంటే ఆ రోజు ఉద్యమం 3 నల్ల చట్టాలని, రైతులు మీద ప్రయోగించిన 3 నల్ల చట్టాలను ఉపసంహరించాలని, అలాగే ఎంఎస్పికి అంటే మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించాలని ప్రధానమైన డిమాండ్స్ తోటి వాళ్ళు ఆందోళన చేశారు. ఇవి కాకుండా ఇంకా చాలా చిన్న డిమాండ్స్ కూడా ఉన్నాయి. ఆ డిమాండ్స్లో చట్టాలని ఉపసంహరించారు తప్ప ఎంఎస్పి చట్టబద్ధత కల్పించలేదు. ఎంఎస్పి చట్టబద్ధత సాధ్యమా కాదా అని చెప్పేసి దానికి ఒక కమిటీ వేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ కమిటీ వేయడానికి రైతులు అంగీకరించలేదు. అంగీకరించకపోయినా ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ చేత చట్టబద్ధత కల్పించడం సమస్యాత్మకం అని చెప్పేసి ఒక రిపోర్టు ఇప్పించింది. దాన్ని రైతులు అంగీకరించలేదు. ఆ రోజే రైతుల కమిటీ ఈ చట్టబద్ధత అనేది ఈరోజు దేశానికి అవసరం, రైతులకు అవసరం, మన సావరెనిటీకి అవసరం అని చెప్పేసి ఆ రోజే చెప్పారు. ఆ రోజు నుంచి రైతులు వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్నారు. దేశవ్యాప్తంగా రైతు సంఘాలు ఎస్కేఎం ఆధ్వర్యంలో, కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ఆ తర్వాత కూడా చేసినాయి. ఉట్టి రైతులే కాదు, ఆ డిమాండ్కి మొత్తం కార్మిక సంఘాలు కూడా మద్దతు ఇచ్చినాయి. కార్మిక సంఘాలే కాదు, దేశంలోని అన్ని తరగతుల ప్రజలు వారి సంఘాలు మద్దతు ఇచ్చినాయి. అప్పటి నుంచి ఆందోళన జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఈ ఎంఎస్పికి మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించలేదు. అది ఇప్పటికీ రైతాంగం చాలా తీవ్రమైన బాధతోటి, ఆవేదనతోటి, ఆందోళనతోటి ఈ సమస్య పరిష్కారం కాకపోవడం పట్ల వ్యవహరిస్తూనే ఉన్నారు. ఆ రకంగా రైతాంగాన్ని మోడీ ప్రభుత్వం వాగ్దానం చేసి దాదాపు వమ్ము చేసింది, ద్రోహం చేసిందని భావించాలి. ఎందుకంటే ఆ రోజు ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించడం ఎలాగో ఆలోచన చేయడానికి కమిటీ అనే భావం కలిగించారు. చట్టబద్ధత అవసరమా లేదా అని తిరస్కరించడానికి కమిటీ అన్నట్టు భావించి దేశానికంతటి ఎటువంటి భావం కలిగిందంటే ఈ చట్టబద్ధత మద్దతు ధరకి కల్పించడం ఎలా, ఎటువంటి సమస్యలు వస్తే ఆ సమస్యలను అధిగమించి దాన్ని కల్పించడం ఎలా అనేది ఆలోచించడానికి కమిటీ అని చెప్పేసి భావం కలిగించింది తప్ప తిరస్కరించడానికి కమిటీ అనే భావం కలిగించలేదు. ఇప్పుడు అది కమిటీ వేసి కమిటీ చేత తిరస్కరింపు చేసి అదే అని చెప్పేసి పత్రులు ఈరోజు ఉంది. ఒకవేళ కమిటీ వేసి తిరస్కరించినా అది ప్రభుత్వం అంగీకరించాలని ఏం లేదు కదా. అదేమి రాజ్యాంగబద్ధమైన కమిటీయో లేకపోతే సుప్రీంకోర్టు జడ్జిమెంటో కాదు. రైతు సంఘాలు వాళ్ళందరితో చర్చించిన ప్రాతిపదిక మీద అది చట్టబద్ధత కల్పించవచ్చు.
అంటే చర్చలకు సంబంధించిన అంశాలు అండి, అసలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి రైతు సంఘాలు, వామపక్ష పార్టీలు మేధావులు అంటున్నారు. కానీ మేము ఇప్పటికే 5-6 సార్లు చర్చలకు వచ్చినాం, చర్చలకు వెళ్తున్నాం, కానీ రైతులే డిమాండ్ వినట్లేదు అనే ప్రచారం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు తాజా రైతు ఉద్యమం ప్రారంభమైన అంటే రాజకీయేతర సంఘాలతోటి ఒక ఐక్య కార్యాచరణ సమితి ఏర్పడి, పాత కిసాన్ మోర్చా కాదు ఇది, పాత ఎస్కేఎం కాదు ఇది,
ఎస్కేఎం కదా,
పాత ఎస్కేఎం ఆధ్వర్యంలో కాదు ఈరోజు ఆందోళన జరుగుతుంది. అవన్నీ రాజకీయ అనుబంధ సంఘాలు, మేము రాజకీయ అనుబంధం కాని సంఘాలు మేము ఇప్పుడు ఆందోళన చేస్తాం అని చెప్పేసి రాజకీయేతర ఎస్కేఎం పేరుతోటి ఇప్పుడు ఆందోళన రైతు సంఘాలు ప్రారంభించారు. సరే, వారు ప్రారంభించినా వీరు ప్రారంభించినా ముఖ్యమైన సమస్య మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించాలి. అది ఆ రోజు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మోసం చేసింది. ఇప్పుడు మళ్ళీ రైతులు అదే సమస్య ముఖ్యంగా భావిస్తున్నారు కాబట్టి ఆ సమస్యతోటి బాధపడుతున్నారు కాబట్టి దానికి ప్రాతినిధ్యం వహించేదానికి సంఘాలు పిలిపించినాయి. కాబట్టి ఎవరు చేస్తున్నారనేది ముఖ్యం కాదు, సమస్య ముఖ్యం. ఆ సమస్య వీళ్ళు చేసినప్పటికీ మొత్తం రైతాంగం అంతా ఈ ఉద్యమంలోకి ర్యాలీ అయ్యారు. ఈ ర్యాలీ అయిన తర్వాత నాలుగు సార్లు చర్చలు జరిపామన్నారు. ఎన్నిసార్లు చర్చలు జరిపితే ఏమిటి, 100 సార్లు చర్చలు జరిపినా ఎంఎస్పి గురించి మాట్లాడకుండా చర్చలు జరిపిన ఆ చర్చల వలన ఉపయోగం లేదు. ఏముంది, అవి చర్చలు కాదు, కాలయాపన ఎత్తుగడలు. వేరే రైతుల్ని సుదీర్ఘకాలం చేసి వారిని నీరసపరిచి వాళ్ళని చీలదీసి వాళ్ళని నిస్పృహ గురి చేసి ఆ రకంగా దాన్ని దెబ్బతీయాలనే ఎత్తుగడలు తప్ప, గతంలో కూడా 1.5 సంవత్సరం అదే ఎత్తుగడలు ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అయితే 1.5 సంవత్సరం పాటు చాలా తెగువతోటి వాళ్ళు పోట్లాడారు. అందుకని గత్యంతరం లేక చట్టాలను ఉపసంహరించాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది రాజకీయేతర సంఘాల పేరుతోటి వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళని కూడా అలా లొంగదీయచ్చు అని చెప్పేసి వీళ్ళల్లో ప్రభుత్వానికి సానుకూలంగా ఉండే కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. నిజమో కాదో తెలియదు. కాబట్టి ఇట్లాంటి ట్రోజన్ హార్సెస్ను కూడా ప్రవేశపెట్టి కూడా దీన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ప్రయత్నం కూడా ప్రభుత్వం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆలస్యం చేస్తారు, మొక్కలు చేస్తారు, చీలికలు సృష్టిస్తారు, చర్చల మీద చర్చలు, చర్చల మీద చర్చలు చేస్తూ ఆ రకంగా కాలయాపన చేస్తారు. ఆ ఎత్తుగడలన్నీ ఇప్పుడు ప్రయోగం చేస్తున్నారు. అయినా రైతులు ఈరోజు అది కోరుకుంటున్నారు. అందుకని రైతులని ధిక్కరించి రైతులను కాదని నాయకులు కూడా చేయగలిగిన పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు ఆ ఉద్యమం కొనసాగుతూ ఉంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోజు ఏ రకమైన ఎత్తుగడలు ప్రయోగించారు, నిర్బంధం ప్రయోగించారు, బాష్పాయు గోళాలను ప్రయోగించారు, అలాగే
పెల్లెట్స్, రైతుల మీద శరీరంలోకి పెల్లెట్స్ వచ్చిన వీడియోలు, వార్తలు.
బాష్పవాయు గోళాలను ప్రయోగించారు, అలాగే పెల్లెట్ గన్స్ని, బుల్లెట్స్ని ఉపయోగించారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ రోజుకి బహుశా ప్రభుత్వానికి ఇంకా ఆలోచన రాలేదు. ఈసారి ఆధునికమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని, డ్రోన్స్ని వాటన్నిటిని ప్రయోగించారు.
డ్రోన్స్ అవన్నీ
వీటన్నిటిని ప్రయోగించి దీన్ని కూడా అణచివేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ రైతులు గట్టిగా నిలబడ్డారు. కాబట్టి మళ్ళీ మేము ఒకసారి చర్చ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. ఎన్ని చర్చలు చేసినా ఎంఎస్పి గురించి మాట్లాడకుండా రైతులు నిర్బంధాన్ని ప్రయోగించి వారు ప్రాణత్యాగం చేయడానికనే సిద్ధం అని చెప్పేసి ప్రకటిస్తున్నారు తప్ప ఆ డిమాండ్ వదులుకోవడానికి సిద్ధం కాలేదు. ఇప్పుడు మీడియాని ఈరోజు ప్రయోగించి దాన్ని బదనాం చేసేదానికి, లేకపోతే వాళ్ళ కోరికల సమంజసం కాదని చెప్పేదానికి, మేము అన్ని కోరికలు ప్రయోగించిన వాళ్ళేదో రహస్య ఎజెండాతోటి దీన్ని కొనసాగిస్తానని చెప్పడానికి ఈరోజు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. ఆ రోజు కూడా చేశారు. ఆ రోజు చీలదీయడానికి ప్రయత్నం చేశారు, నిర్బంధం ప్రయోగించారు. ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు, ఆ రోజు చేశారు. ఇవన్నీ బీజేపీ ఎత్తుగడలు తప్ప ఇంకోటి కాదు.
గొంతమ్మ కోరికలు కోరుతున్నారు, వీళ్ళకి సంబంధం లేని కోరికలు కోరుతున్నారు. అదేవిధంగా ఏమంటారు, ఈ కార్మికులకు సంబంధించి చట్టాలు వెనక తీసుకోమంటున్నారు, వీళ్ళకేం సంబంధం అనే ఆర్గ్యుమెంట్లు మీడియాలో పెడుతున్నారు వీళ్ళు.
ఏం గొంతెమ్మ కోరికలు? పంటలు పండించిన దానికి మద్దతు ధర ఇవ్వమనడం గొంతెమ్మ కోరిక. ఇప్పటికే ప్రభుత్వం మద్దతు ధర ఇస్తుంది, వరికి, గోధుమకి ఇస్తుంది. అలాగే చాలా పంటలకు మద్దతు ధర అప్పుడప్పుడు ప్రకటిస్తూ ఉంది. మరి మద్దతు ధర ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? ఎన్నాళ్ళు ఎందుకు ప్రకటిస్తుంది, ఎందుకు ఇస్తుంది? అవి రైతులకి గిట్టుబాటు కాలేదని కదా, లేదా వరల్డ్ మార్కెట్లో ఒడిదుడుకుల మూలంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, దాన్ని నివారించడానికి పనికి వస్తుంది కదా. మరి ఎంత ఇస్తుంది? మరి ఆ మద్దతు ధరకి రైతులు అదనంగా కోరుతుంది ఏమిటి? ఈ మద్దతు ధర ఇచ్చినప్పటికీ వ్యాపారస్తులు కొనడంలా. వ్యాపారస్తులు ఖచ్చితంగా కొనుగోలు చేయించేదానికి ప్రభుత్వం దగ్గర ఏమీ చట్టం లేదు, రైతుల దగ్గర కూడా ఏమీ ఆయుధం లేదు. కాబట్టి ఎంఎస్పి అనేది నువ్వు ప్రకటించిన తర్వాత అది మార్కెట్లో వ్యాపారస్తులు కొనుగోలు చేసేట్టు చేయాలి. కొనుగోలు చేయకపోతే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఈ వ్యాపారం కొనుగోలు చేయాలన్నా ప్రభుత్వం ఖచ్చితంగా కొనేట్టు చేయాలన్నా దానికి చట్టంలో ఉంటే చట్టాలు ఉన్న వాటిని అమలు జరపట్లా. ఇప్పుడు చట్టం లేకపోతే అసలు ఏం జరుగుతుంది? అందుకనే చట్టబద్ధత కావాలని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు అదనంగా ఒక్క పైసా ఏమి అడగడం లేదు, మీరు ఇస్తామన్నవి వాటిని చట్టబద్ధం చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది గొంతెమ్మ కోరిక ఎట్లా అవుద్ది?
పేపర్ మీద రాసిస్తామంటారు, పేపర్ మీద రాసేయడానికి చట్టబద్ధత చేయడానికి మధ్యలో తేడా ఏముంటుంది?
చాలా చాలా తేడా ఉంటుంది. పేపర్లో రాసిన దానికి మేనిఫెస్టోలో చాలా రాశారుగా, ఏమైనా ఆ మేనిఫెస్టోకి దిక్కు లేదు, దివాణం లేదు. ఇప్పుడు పేపర్ మీద రాస్తే ఏముంటుంది? ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాకి విడదీసినప్పుడు, బైఫర్కేషన్ చట్టం చేసినప్పుడు ఆ చట్టంలో హామీల మీద హామీలు అవన్నీ గుప్పేసుని అవన్నీ రాసేవన్నీ రాయడం కాదు, అది శాసన పార్లమెంట్లో పాస్ అయి ఉన్నాయి, వాటికి దిక్కులేదు ఇప్పటికీ.
విభజన హామీలు
ఎందుకని? అవన్నీ వాగ్దానం చేశారు కాబట్టి ఆ వాగ్దానాల మీద ఏ కోర్టుకి వెళ్ళి ఏం చేసినా అది ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, ఎగ్జిక్యూటివ్ నిర్ణయాలు తప్ప అది చట్టంలో కాదు, అందుకని ఏం చేయలేదు అన్నారు. 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఇస్తా ఉన్నారు. 5 ఏళ్ళు స్పెషల్ స్టేటస్ లేదు, 10 ఏళ్ళు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు దిక్కులేని పరిస్థితి. ఎందుకంటే వాగ్దానాలు పేపర్ మీద రాసిస్తాం అని అన్నా వీళ్ళు ఒప్పుకోవడం లేదు, వీళ్ళు అసమంజసంగా ఉన్నారని చెప్పేసి వాదన వస్తుందని మీరు అంటున్నారే, అందుకనే అడుగుతున్నారు. ఇట్లాంటి వాటికి ఏం విలువ లేదు. గతంలో ఏ ప్రభుత్వం విలువ ఇవ్వలేదు కాబట్టి కొత్త చట్టబద్ధత కావాలి. చట్టబద్ధత అంటే వీళ్ళ మీద పోట్లాడేదానికి, కనీసం కోర్టుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుందని రైతులకి ఆశ. అందుకని చట్టబద్ధత కావాలంటున్నారు. ఆ చట్టబద్ధతలో ఏమి అన్యాయం ఉందో ఈ ప్రభుత్వాన్ని చెప్పండి. ఇవన్నీ ఖచ్చితంగా అమలు జరిపితే చట్టం చేయడానికి ఏమిటి, అన్ని చట్టాలు చేస్తారు. కాశ్మీర్ మొక్కలు చేయడానికి చట్టం చేస్తారు, పౌరసత్వానికి చట్టం చేస్తారు, ఈ మధ్య ఎడ్యుకేషన్ మీద బిల్లు చట్టాన్ని చేశారు, ప్రెస్ వాళ్ళకి నోరు నొక్కడానికి చట్టం చేసేస్తారు. చిన్న చిన్న దానికి, పెద్ద పెద్ద దానికి, వీటన్నిటికీ చట్టాలు చేస్తారు. రైతు గిట్టుబాటు ధర వచ్చేదానికి అదే దానికి మాత్రం చట్టం చేయరు. ఈరోజు 60% రైతు గ్రామాల్లో ఉన్నారు. ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళు చిన్న చితక రైతాంగం చూసుకుంటే దాదాపు మొత్తం జనాభాలో 40%, 45% ఉన్నారు. వాళ్ళు దేశానికి వెన్నెముకగా ఉన్నారని చెప్పి చెప్తారు. ఇన్ని చెప్తాం అన్న వాళ్ళు ఒక కోరిక అడిగితే ఆ కోరికకి ప్రభుత్వానికి ఏ రకమైన భారం లేని కోరిక అయితే ఆ కోరికని ఆమోదించడానికి ఇప్పుడు ఈరోజు రైతులను అవమానకరంగా మాట్లాడటం తప్ప ఇంకోటేమీ చేయడం లేదు. అందుకనే వాళ్ళు అంత పట్టుదలగా, లేకపోతే 150 రోజులు ఎవరు కూర్చుంటారండి? ఏ రైతాంగం కూర్చు? ప్రపంచ చరిత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా? ఇప్పుడు ఈ రైతాంగం వచ్చి ఎంతకాలం అక్కడ ఎందుకు కూర్చున్నారు? ఎప్పుడన్నా మనం చూసామా? మామూలుగా ఇతర సమ్మె 40 రోజులు, 50 రోజులు, 100 రోజులు మనం ఫ్యాక్టరీలో సమ్మెలు చూసాం. కానీ రైతాంగం పొలాల్ని, పశువుల్ని అన్నిటినీ వదులుకొని అవి ఏమైపోతున్నాయి అని చెప్పి నిరంతరం ఆందోళన ఎంతో కూడా కూర్చోవడం అనేది చరిత్రలో ఎప్పుడు జరగల. వాళ్ళు తిరుగుబాటు చేస్తే అటో ఇటో తాడో పేడో తేల్చుకొని 4 రోజులు 10 రోజులు తేల్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఇట్లాంటిది జరగల. అంత అమోఘమైన చాలా గొప్ప ఎందుకు వచ్చిందంటే వాళ్ళ ఆవేశం, వాళ్ళ తెగువ, ఏముంది మనం బతికి ఏముంది, ఇదేమి లేకుండా అనే స్థితికి వచ్చారు కాబట్టి అది వచ్చింది. దీని ప్రభుత్వం గమనించకుండా దాన్ని ఎగతాళి చేయడం, లేకపోతే అవమానం చేసే పద్ధతులను మాట్లాడటం అనేది చాలా దారుణమైన విషయం. ఏమాత్రం ప్రజలంటే లెక్కలేనితనం తప్ప ఇంకోటి కాదు.